ఎన్టీఆర్ కుర్చీని లాక్కొని మళ్ళీ వెనక్కి వచ్చి తన కుర్చీ తాను తీసుకుంటాడేమో అని సొంత మామను, సొంత పార్టీ అధ్యక్షుడిని కుట్రలతో చంపేసింది ఎవరు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. వంగవీటి మోహన రంగారావును కుట్రలతో చంపింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. పింగళి దశరథ రామును కుట్రలతో చంపింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఐఏఎస్ అధికారి రాఘవేంద్ర రావును కుట్రలతో చంపింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇప్పుడు జగన్ను చంపేస్తే తప్పేంటి అని అంటున్నది ఎవరు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీ అందరి సమక్షంలో. ఇప్పుడు మీ జగన్ను, మీ బిడ్డను ప్రజల్లో ఓడించలేము అని ఆ పేద అక్క చెల్లెమ్మలు, ఆ అవ్వాతాతలు, వారి కుటుంబాలను ఎంత ప్రలోభ పెట్టినా కూడా మోసం చేస్తూ ఎన్నెన్ని మాటలు చెబుతా ఉన్నా కూడా వారెవ్వరూ కూడా బాబు మాటలు నమ్మటం లేదు అని, మోసపోవటానికి వాళ్ళు సిద్ధంగా లేరని అర్థమయ్యేసరికి ఈ జగన్ను చంపేస్తే ఏమవుతుంది అన్న మాట వినిపిస్తా ఉంది అని చంద్రబాబు గురించి మాట్లాడుతూ చెబుతా ఉన్నాను అని అంటే ఇంతకన్నా సిగ్గుచేటు రాష్ట్ర రాజకీయాలలో ఎక్కడ ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ సమక్షంలో. అయ్యా చంద్రబాబు, నువ్వు సరిపోదు, నువ్వు అనుకుంటే సరిపోదు. జగన్కు తోడుగా, జగన్కు అండగా ప్రతి ఇంట్లోనూ ఈ 59 నెలల్లో మంచి జరిగిన ఆ కోట్ల మంది చెల్లెమ్మల కుటుంబాలు జగన్కు తోడుగా అండగా ఉన్నాయా చంద్రబాబు.